జై శ్రీరామ్. జై శ్రీరామ్. మెదక్ పట్టణంలోని స్థానిక కోదండ రామాలయం గత 50 సంవత్సరాల నుంచి ఇక్కడ వెలిసి విరాజిల్లి మెదకు ప్రజలందరినీ కూడా ఆయురారోగ్యాలతో ఉంచడానికి ఆ రామయ్య కొలువుదీరి ఉన్నాడు. అప్పటి నుంచి కూడా స్థానికులమందరము ఈ ఆలయ అభివృద్ధికి, ఆలయ నిర్మాణానికి, ఆలయ నిర్వహణకు అందరము కలిసికట్టుగా పనిచేస్తున్నటువంటి సందర్భంలో కొంతమందికి ఓర్వజాలక ఈ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎండోమెంట్ యొక్క కన్ను ఈ రామాలయం మీద పడ్డది. అయ్యా, మేము అడుగుతా ఉన్నాం, ఈ రాష్ట్రంలో ఎన్నో గుళ్ళలో ధూపదీప నైవేద్యానికి నోచుకోని పరిస్థితులు ఉన్నాయి. ముందు ఆ గుళ్ళలో మీరు ధూపదీప నైవేద్యాన్ని పునరుద్ధరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అక్రమంగా ఈరోజు ఎండోమెంట్ కమిషనర్ నుంచి రంగారావు అనే ఇన్స్పెక్టర్ అక్రమంగా చొరబాటు చేయడం, అతను ఒక గూండాగిరిగా ఒక ప్రభుత్వ ఉద్యోగినని మర్చిపోయి అతను గూండాగిరి ఈ ఆలయంలో చేయడానికి ప్రయత్నం చేశాడు. దానికి మేము స్థానికులమందరం కూడా కలిసికట్టుగా అడ్డుకోవడం జరిగింది. ఎవరు చెప్పినా అతను వింటలేడు. అతను అసలు నిజంగా గుళ్ళ మీద అజమాయిషి, నిజంగా ఎండోమెంట్కుంటే అసలు వాళ్ళు నాస్తికులా ఆస్తికులా అని మేము అడుగుతా ఉన్నాం. నిజంగా ఆస్తికులైతే ఆ విధంగా మాట్లాడరు. దేవుని మీద భక్తి చిత్తశుద్ధి ఉంటే ఆ విధంగా ప్రయత్నం చేయరు. ఇది కేవలం ఒక హిందుత్వానికి, ఎక్కడైతే హిందువులు మంచిగా జీవిస్తూ ఉన్నారో హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రలో భాగమే ఈరోజు మెదకు పట్టణంలోని రామాలయంలో జరిగింది. ఈ కుట్రను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇటువంటి కుట్రలు ఈ ప్రభుత్వం చేస్తే ప్రజలందరం కూడా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం ఇకనైనా ఒక మెట్టు దిగి రామాలయ కమిటీ ఏదైతుందో వారు బ్రహ్మాండంగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఉమ్మడి జిల్లాలోనే ఎక్కడా కూడా జరగనటువంటి కార్యక్రమాలు, రామ కళ్యాణం అయితేనేమి, అదేవిధంగా ధనుర్మాస ఉత్సవాలు అయితేనేమి, ఎక్కడ కూడా మరి ఏ టెంపుల్లో లేని విధంగా గొప్పగా ఇక్కడ జరుగుతూ ఉన్నాయి.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలోకి. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.